అందరికీ నమస్కారం. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహ ఆవిష్కరణకు ఆహ్వానించినందుకు ఇక్కడ నిర్వాహకులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా సుమాంజలు, ధన్యవాదాలు, సుమాంజలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ దైవ కార్యక్రమాలు చేస్తారో మన రాష్ట్రం కానీ మన దేశం కానీ ఎప్పుడూ సుభిక్షంగా ఉంటుంది. ఎప్పుడైనా కానీ ఈ గుడికి నేను ఇది నాలుగోసారి ఐదోసారి రావడం జరుగుతూ ఉంది. ఎప్పుడు వచ్చినా కానీ మంచిగా ఘన స్వాగతము, అలాగే మంచి పూజలు, ఇక్కడ మంచిగా ఎక్కడ కూడా ఏది అది లేకుండా అంత మంచిగా చేస్తూ ఉంటారు. వారిని మరొకసారి అభినందిస్తూ, ఇది ఎప్పుడు ఎల్లప్పుడు కూడా గుడిని మనము ఎప్పుడు శుభ్రంగా ఎప్పుడు కూడా మనం ఉంచుకుంటే మంచిదని తెలియజేసుకుంటా ఉన్నాం.
ఈరోజు ఆమన్గల్లో సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణ మరియు ఆంజనేయ స్వామి విగ్రహావిష్కరణ మరియు ఆమన్గల్ గౌడ సంఘం తరపుకెళ్ళి ప్రెసిడెంట్గా అల్లాజీ గారు మరియు పట్టణ గౌండ్లు అందరికీ నా నాగర్ కర్నూలు జిల్లా తరఫున నమస్కారాలు తెలుపుతూ, ముఖ్యంగా ఈ జిల్లాలోనే ఆమన్గల్ అంటే ఒక ప్రసిద్ధిగాంచింది. ఇంకా అల్లాజీ గౌడు అందరు గౌడ్లు కూడా నేను ఇంతవరకు కూడా 2-3 సార్లు వచ్చిన నా శాయశక్తుల నేను కూడా విరాళం ఇచ్చినాను. మరియు మున్ముందు కూడా ఇదే రకంగా మన గౌడ సంఘం కానీ, తాలూకా ప్రెసిడెంట్ కానీ, పట్టణ గౌడ్ కానీ మున్ముందు మంచిగా ఈ దేవాలయాన్ని అన్ని రకాలుగా ఆదర్శించాలని కోరుతూ ముగిస్తున్నాను.
పేరు మొక్తాల వెంకటేష్, రంగారెడ్డి జిల్లా మత్స్యకారుల సంఘం జిల్లా ఉపాధ్యక్షుని. ఈ యొక్క ఆమన్గల్ పట్టణంలో జరుగుతున్న కాటంరాజు దేవాలయంలో అదేవిధంగా ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపనకు సంఘం అందరూ ఏకదాటిగా పోరాటం చేస్తూ ఈ యొక్క అభివృద్ధికి ఎంతో కృషి చేస్తూ ఈ యొక్క గౌడ సంఘం ఇంకా దినదినాన్ని అభివృద్ధి చెందుకుంటూ ఇలాంటి దేవకార్యాలు ముందుకు సాగిస్తూ నడిపించాలని ఆ యొక్క గౌడ సంఘాన్ని వేడుకోవడం జరుగుతున్నది.
మా కాటమేశ్వర స్వామి దేవాలయం అభివృద్ధి కమిటీ తరఫున, తర్వాత ఆమన్గల్ గౌడ సంఘం తరఫున, ఆమన్గల్ పాపన్న గౌడ్ యువజన సంఘం తరఫున నిర్వహిస్తున్నటువంటి ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట మరియు పాపన్న గౌడ్ విగ్రహ ప్రతిష్ట కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి పెద్దలందరికీ, రాష్ట్ర నాయకులు, అన్ని పార్టీల రాష్ట్ర నాయకులు, తర్వాత గౌడ నాయకులు అందరికీ కూడా పేరు పేరున పాదాభివందన చేస్తూ ఈ కార్యక్రమం ఇంత చక్కగా విజయవంతం చేసినందుకు అందరికీ మరొకసారి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అయితే మేము ఒక 15 ఏళ్ల నుంచి ఒక దేవాలయాన్ని క్రమక్రమంగా అభివృద్ధి చేస్తూ ఈ స్థాయికి తీసుకొచ్చాం. దానికి మా ఆమనగల్ గౌడ సోదరులందరూ కూడా తమ వంతు సాయంగా సాయం చేస్తా ఉన్నారు తలా తోసిన విధంగా. ముఖ్యంగా మా కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి మా గంగా రవీందర్ గౌడ్ గారు అన్ని పనులు కూడా ముందర కూడా చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. అదే రకంగా మా ఉపాధ్యక్షులు మన పల్లి నారాయణ గారు, తర్వాత దూసుకంటి యాదవ్ గారు, ఆమనగల్ గౌడ సంఘం అధ్యక్షులు గజ్జ వెంకటయ్య గారు, మన ట్రెజరర్, మా దేవాలయ ట్రెజరర్ బాలకృష్ణ గారు, మిగతా సభ్యులంతా కూడా చాలా చక్కగా ఈ యొక్క కార్యక్రమాలను ఏ కార్యక్రమాలు చేసినా కూడా కొంచెం చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, కానీ అయినా కూడా అందరం అడ్జస్ట్ అయ్యి చాలా చక్కగా నేను అనుకుంటున్నా ఇటువంటి ప్లేస్ గౌడ సంఘానికి అంటే గౌడ సోదరులకు తాలూకాలోనే కాదు ఆ తెలంగాణ రాష్ట్రంలో లేదని నేను అనుకుంటున్నా. కనుక ఈ మేము చేస్తున్న ఈ సత్కార్యానికి ఆ పాపన్నగౌడ విగ్రహం కానీ, పాపన్నగౌడ పార్క్ కానీ, తర్వాత ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ అంటే తాలూకా స్థాయిలో అందరికీ పనికొచ్చే విధంగా గౌళ్ళందరి, గౌళ్ళకే కాదు బీసీ సోదరులు కానీ మిగతా ఏ కమ్యూనిటీ ఎవరికైనా కూడా పనికొచ్చే విధంగా ఒక మంచి గెస్ట్ హౌస్ నిర్మించాలనే సంకల్పంతో మేము ఉన్నాం. దానికి మీరు అందరూ కూడా తాలూకా స్థాయిలో మన గౌడ సోదరులు కానీ, వివిధ రాజకీయ పార్టీ నాయకులు కానీ, అంటే దయాగుణం ఉన్న అంటే దానగుణం ఉన్న ప్రతి ఒక్కరు కూడా సాయం చేస్తే ఒక మంచి ఒక అంటే ఈ శ్రీశైలం హైదరాబాద్ రూట్ లో ఉండే ఒక మంచి ఒక ఆహ్లాదకరమైన ఒక ప్రాంతాన్ని మనం ఇక్కడ మన హైదరాబాద్ కు శ్రీశైలానికి మధ్యన ఉంటుంది ఇంచుమించుగా. కనుక ఇక్కడ ఎవరు వచ్చినా కూడా ఏదైనా ఆగి మనం ఏదైనా కార్యక్రమం చేసుకోవడం ఆస్కారం ఉంటుంది. కనుక అందరూ కూడా సహకరించి భవిష్యత్తులో ఈ యొక్క దేవాలయ అభివృద్ధికి సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా పాపన్న విగ్రహం ఆవిష్కరణ ఉంటుంది. తర్వాత అన్నలందరూ కూడా శ్రీనివాసరెడ్డి అన్న గారు కానీ, మనం మల్లన్న గారు కానీ, అందరూ మన బాలసాన్న ఇక్కడ మన శ్రీశైలం నిర్మలా శ్రీశైలం గౌడ్ గారు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఉండి హాజరై మీ యొక్క అమూల్యమైన సందేశాలని తర్వాత ఆ పాపన్నగౌడ విగ్రహాన్ని ఆవిష్కరణకు తప్పకుండా ఉండి ఆ కార్యక్రమం విజయవంతం చేస్తారని, తర్వాత ఆవిష్కరణ తర్వాత మీటింగ్ కూడా ఉంటుంది. ఇక్కడ భోజనాలు కూడా ఏర్పాటు చేశాం. ఇవన్నీ కూడా మీరు మంచి మనసుతోటి ఈ కార్యక్రమాలకు సహకరిస్తున్నందుకు పేరు పేరున మరొకసారి మా ఆమనగల్ గౌడ సోదరులందరికీ, తాలూకా గౌడ సోదరులందరికీ, రాష్ట్ర నాయకులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, బీసీ నాయకులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆమన్గల్ పట్టణంలో కంఠమహేశ్వర స్వామి దేవాలయంలో ఆంజనేయ స్వామి విగ్రహం ఏర్పాటు చేయడం, అలాగే రేణుకా ఎల్లమ్మ తల్లి విగ్రహం, నవగ్రహాల విగ్రహాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా బహుజన చక్రవర్తి సర్వాయి పాపన్న విగ్రహం ఏర్పాటు చేయడం నిజంగా అంటే కమిటీ అనేది చాలా ముఖ్యము. ఒక యూనిటీ అనేది ఆమన్గల్లో గౌడ సంఘంలో నేను ఇన్ని చాలా అంటే ఈ 5 సంవత్సరాలు నా రాజకీయ జీవితంలో ఈ 5 సంవత్సరాలలో చూసిన కమిటీలు ఆమన్గల్ గౌడ సంఘం కమిటీ ఎంత స్ట్రాంగ్ ఉంటదంటే అంత స్ట్రాంగ్ ఉన్నందుకే ఈ రోజు ఇంత పెద్ద ప్లేస్ ను వాళ్ళు ఒక మంచి ఒక దేవాలయం ప్రాంగణం మంచి ఒక బహుజన చక్రవర్తి అంటే ప్రతి ఒక్కరిని కూడా అందరినీ కలుపుకపోయిండు ఆ సర్వాయి పాపన్న కూడా. ఆయన అడుగుజాడల్లో వీళ్ళందరూ కూడా నడుచుకుంటాం. మా గౌడ సంఘం సోదరులు నిజంగా మా గౌడ బంధువులందరికీ ఆమన్గల్, ముఖ్యంగా ఆమన్గల్ పట్టణ సోదరుల గౌడ సంఘ సోదరులందరికీ స్పెషల్ గా thank you చెప్తున్నా. మిమ్మల్ని అందరూ కూడా చాలా మంది ఆదర్శం తీసుకోవాలి, గౌడ సోదరులే కాదు ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే మీ యూనిటీ అట్లాంటిది, ఒక్కరొక్కరు కూడా ఎవరికి చాలా అంటే కనుసలల్లో వాళ్ళు పనులు చేసుకుంటూ పోతారు, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని కాదు, అందరూ కూడా కోఆర్డినేషన్ తోటి ఇప్పుడు అల్లాజన్న కావచ్చు, నిరంజన్ అన్న, యాదన్న, మన రవన్న, ప్రతి ఒక్కరు కూడా అందరికీ సలహాలు ఇస్తుంటాడు, వెనుక ఉంటాడు. కానీ మా అన్న ఎప్పుడు లింగమన్న సలహాలు ఇచ్చుకుంటూ అందరిని వెనుక ఉండి ముందరికి ప్రోత్సాహం చేస్తుంటాడు. అన్న మైక్ ద్వారానే ఆయన మొత్తం పనులన్నీ చేస్తుంటాడు. అన్న అందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇంత మంచి ఒక సంఘం అనేది ఇంత మంచి ఉందని అంటే ఆమన్గల్లనే కనిపిస్తది. అంతే పాటుగా వాళ్ళ పనితీరు కూడా వాళ్ళ ఒక ప్రదర్శన, వాళ్ళు చేసే పని అంటే ఒక మన కళ్ళల్లో ఎంత మంచి ఎంత ప్లేస్ వాళ్ళకి ఎన్ని రోజుల నుండి కష్టపడుకు. నేను ఈ గుడి ఫస్ట్ ఓపెనింగ్ అయినప్పుడు అప్పుడు వచ్చిన, దాని తర్వాత ఈ గుడి చేయడం జరిగింది. తర్వాత ఇంత పెద్ద ప్లేస్ వాళ్ళకి ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఏదో చేయాలి, మా సంఘం తరఫున ఏదో చేయాలి, ప్రతి ఒక్కరికి కూడా అవసరం ఉండాలి, అందరికి అవసరపడేటట్టుగా చేయాలనేది వాళ్ళ సంకల్పం కాబట్టి దానికి అందరు కూడా సహకరించుకుంటూ వచ్చినారు. ఆ కుల మతాలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా అందరి సహకారాలు అందినాయి కాబట్టి ఈ రోజు ఇంత పెద్దగా ఈ రోజు ఇక్కడ మనం ఇదంతా చూస్తున్నాం. కాబట్టి రాబోయే రోజులలో కూడా ఈ సంఘం ఇట్లానే కొనసాగాలి, ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ఈ సంఘం ద్వారా చేయాలి, గౌడ సంఘం ఇంకా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
బహుజన రాజ్యాధికారాన్ని పొందినటువంటి పెద్దలు సర్దార్ పాపన్న గౌడ్ గారి విగ్రహావిష్కరణకు విచ్చేసినటువంటి పెద్దలు గోలి శ్రీనివాసరెడ్డి అన్న, నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షులు మల్లయ్య గౌడ్ గారు, మన తాలూకా గౌడ సంఘం మరి ఇక్కడ ప్రముఖ కార్యక్రమ నిర్వాహకులు అల్లాజన్న గారు, నిర్మల శ్రీశైలం గౌడ్ గారు, పంచాయతీరాజ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు శేఖర్ గౌడ్ గారు, వెలుగు ఆఫీసరు లింగంగౌడ్ గారు, ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి పెద్దలు చాలా మంది అందరూ ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందించదగ్గ విషయము, 15 సంవత్సరాల నుండి ఏదో కార్యక్రమం ప్రతి సంవత్సరం కాటమయ్య గుడిని నిర్మాణం చేస్తూ ఆంజనేయ స్వామి కింద గ్రామ దేవతలను, అదేవిధంగా పాపన్న గారి విగ్రహాన్ని, ఇవన్నిట్లను ఉడికి ఈ కొండ ప్రాంతం పైన శ్రీశైలము హైవే దగ్గర రేపు RRR వస్తే ఉడక మరి లోపలికి అవుతుంది, మంచి పర్యాటక కేంద్రంగా గుర్తింపు పొందుతుంది. దానికి గౌడ సంఘం తాలూకా రాష్ట్రంలో ఉన్న నాయకులు, వారితో పాటు ప్రముఖ రాజకీయ నాయకులు మరి అందరూ కూడా దీన్ని సహకరిస్తున్నారంటే గోలిసీనన్నకు పెద్ద మనసు, ఏదన్నా దయగల మనిషి ఎప్పుడు కూడా దేనికి ఎవరికి కాదనడు. ఈ దేవాలయంతో పాటుగా గ్రామాల్లో కూడా ఏదైనా చేస్తుంటే కూడా వారికి తప్పకుండా ఈ ఆంజనేయ స్వామి, కాటమయ్య స్వామి అన్ని కూడా ఆశీస్సులు ఉంటే భవిష్యత్తులో మేమందరం కూడా చేదోడు వాదోడుగా కూడా ఉంటాము. మీరు ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఏ కార్యక్రమం చేసినా మీరు తప్పకుండా మాకు వెన్నుదన్ను ఉండాలి. మరి పెద్దలందరూ కూడా ఈడ ముఖ్యంగా ఆమన్గల్లు ఐక్యత, సంఘం ఒకటే అంటే ప్రతి దాంట్లో సంఘాలు ఉంటాయి కాదు, ముఖ్యంగా మరి సంఘాన్ని ముందుకు తీసుకుపోయేటందుకు అందరూ కలిసికట్టుగా పిడికిలు బిగించినట్టుగా వాళ్ళు పనిచేస్తున్నారు. దానికైతే మనం అందరం కూడా ముగ్ధులు కావాల్సిన విషయము. ఒక మాట తీసుకుంటే ఆ మాటను ముందుకు నడిపియాలనే ఒక తపన, యుద్ధ సైనికుల్లాగానే ఎప్పుడు ఏదో చేయాలనే తపన ఉంది. మరి అల్లాజన్నకు సంపూర్ణంగా భగవంతుని ఆశీస్సులు ఉన్నాయి. కమిటీ కొడుకు అందరికీ రవి గౌడ్ కానీ, నిరంజన్ గౌడ్ కానీ, వెంకటయ్య గౌడ్ గారు కానీ పెద్దలు, మరి పెద్దలు మాకైతే రాజకీయంగా ఉడక 40-50 సంవత్సరాల నుంచి ఉడక చేదోడు వాదోడుగా ఎప్పుడు ఎంబడే ఉంటున్నాడు బల్లె నారాయణ గౌడ్ గారు. అందరూ మరి ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఉడక వారి సహృదయంతో మరి పర్యాటక కేంద్రాన్ని ఏర్పాటు కావాలి. దానికంతా ఏ రాజకీయాలు వేరే ఏదున్నా సరే అందరికీ అన్ని మతాలకు కులాలకు అందరి కూడా కలిసే విధంగానే కావాల్సిన పవిత్రమైన ఈడ, ఎందుకంటే ప్రశాంతమైన వాతావరణం. ఎప్పుడైనా వచ్చి అన్న గెస్ట్ హౌస్ కూడా నిర్మించాలని వారు సంకల్పించుకున్నారు, తప్పకుండా అవుతుంది. కమ్యూనిటీ హాల్ కూడా మరి ఇంతకుముందు గౌరవ మాజీ శాసనసభ్యులు జైపాల్ యాదవ్ గారు 10 లక్షలు ప్రకటించిన అంతట్లోనే ఎలక్షన్స్ వచ్చినాయి. మరి ఆ ఫండ్స్ కూడా అగ్రిమెంట్ అయిందా కాలేదా ఏం లేదు, ఇంకా అది లేదు. మరి ఈసారి ఈరోజు ఎమ్మెల్యే గారు ఊడికొస్తారు, ఎంపీ గారు వచ్చిన వారి నుండి కూడా మనం హామీ తీసుకొని తప్పకుండా ఉడక ముందుకు తీసుకుపోవాలి. గెస్ట్ హౌస్ కు కమ్యూనిటీ హాల్ పెద్ద ఎత్తున నిర్మాణం చేస్తే ఏదన్నా కార్యక్రమాలు అయితే, ఏదన్నా ఒకటి కార్యక్రమాలు అయిందంటే మరి కింది నుంచి పైకి సగం వరకు సీసీ రోడ్ ఉంది, ఎంత ఉడక సీసీ రోడ్ కూడా అందరూ శాయశక్తుల మరి సహకరించాలి. శ్రీనన్న ఉడక, నిర్మల వీళ్ళందరూ ఉడక ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి గారితో ఒప్పించి వారు ఉడక ఓ 10 లక్షల రూపాయలను సీసీ రోడ్డుకు మరి సీనన్న ముందు ఉండి ఇప్పియాలని నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నా.
ఎమ్మెల్యేతో పాటు ఎంపీలు కానీ ఇంకా ఎమ్మెల్సీలు కానీ ఎవరున్నా అందరితోటి అందరి చేతులు వేస్తేనే ఈడ మంచి పర్యాటక కేంద్రం అవుతుంది, వారి పేరు కూడా చిరస్థాయి ఉంటుందని నాకు ఈ అవకాశం ఇచ్చిన తామందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ, సీనా నేను పెళ్లి ఉంది అంటున్నాడు, పెళ్లికి పోయి మీరు 2:30కు ఖచ్చితంగా పాపన్న గారి విగ్రహావిష్కరణ కాడికి మీరు ఉండాలి, ముందుండాలని కోరుతున్నాం. ఎందుకంటే మనకు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఇప్పుడు రంగారెడ్డి అయింది, కానీ కాన్స్టిట్యున్సీ ఒకటే. రేపు తర్వాత అయినప్పుడు ఏదో అప్పుడు, కానీ ఇప్పుడైతే అందరం ఐక్యమత్యంతో ఏదున్నా మనకు నడిబొడ్డున ఉంది హైదరాబాద్ కల్వకుర్తి మధ్యన శ్రీశైలం కానీ అన్నిటికీ తామందరూ ఉడక సౌహృదయంతో సహకరించినందుకు అందుకు మరి పత్రికా విలేకరులకు కానీ అందరికీ ప్రత్యేకంగా పత్రికా విలేకరులు ఉడక మీ యొక్క సమాచారాన్ని రాష్ట్ర వ్యాప్తంగా పోయే విధంగా మీరు ప్రచురించాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన తామందరూ ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు ఆమనగల్లు గౌడ సంఘం ఆధ్వర్యంలో గౌడ సంక్షేమ సంఘం కల్వకుర్తి సంఘం సహకారంతో ఈరోజు ఇక్కడ ఉన్న మా మిత్రులందరూ కూడా ఈ కాటమయ్య గుట్ట పైన ఇంతకుముందు కంఠమేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ చేసి గుడి కట్టి, తర్వాత పోచమ్మ గుడి, మైసమ్మ గుడి, అదేవిధంగా ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ ఈరోజు చేయడం చాలా సంతోషకరం. అదేవిధంగా బహుజన నాయకుడు, మొదటి విప్లవ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గారి విగ్రహం కూడా ఈరోజు ఇక్కడ ప్రతిష్ఠ చేయడము చాలా సంతోషకరం. ఎందుకంటే ఆ రోజు పాపన్న గారు ఎన్నో బహుజనుల నుంచి ఎంతో మందిని, ఒక 12,000 మందిని సైనికులు తయారు చేసుకొని ఈ యొక్క గోల్కొండ కోటను కొట్టి నిజాంను ఎదిరించి ఔరంగాబాద్, ఆ రోజు ఔరంగజేబు లాంటి వాళ్ళని కూడా ఎదిరించి ఈ యొక్క తెలంగాణ నిజాం రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలించిండో ఆయన స్ఫూర్తి తీసుకొని ఈ రోజు ఈ కొండపైన ఏదో తమ స్వలాభాల కోసం కాకుండా భక్తితో పరవశం అవుతూ ఇక్కడ గుళ్ళు నిర్మిస్తూ ఈ యొక్క గుళ్ళు ఈ గుట్టపైకి వచ్చినామంటే ఇక్కడ చూసినట్టయితే ఆమనలు మొత్తం కూడా కనిపించే పరిస్థితి ఉన్నది. ఇక్కడికి వచ్చి కొంతసేపు సేద తీరితే మనిషికి ఎంతో ఉల్లాసంగా, ప్రశాంతత, ఉత్సాహంగా ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ గుట్టపైకి వచ్చి భక్తి పారవశంతో పూజలు చేసుకొని కిందికి దిగుతా ఉంటే గాని, ఎక్కుతా ఉంటే గాని ఎంట్రన్స్ లేని సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం పెట్టడం ఆయన స్ఫూర్తి తీసుకొని ఈ బహుజన వర్గం గాని, ఈ యొక్క తెలంగాణ ఉద్యమకారులు గాని ఆయన స్ఫూర్తి తీసుకొని ఈ యొక్క రాబో రోజుల్లో ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని మీ అందరి వారు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా ఆ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా సర్దార్ సర్వాయి పాపన్న వారసులకు, అభిమానులకు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఆమన్గల్ పట్టణంలో శ్రీ కంఠమహేశ్వర స్వామి గుట్టపైన శ్రీ ఆంజనేయ స్వామి మరియు నవగ్రహ మళ్ళా మైసమ్మ ఎల్లమ్మ విగ్రహ ప్రతిష్ట మహోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు మన ఆయిల శ్రీనివాసన్న గారు, మన వెంకటయ్య గౌడ్ గారు, ఆలయ కమిటీ సభ్యులు అల్లాజీ చైర్మన్ గారు అల్లాజీ గౌడ్ గారు, అధ్యక్షులు వెంకటయ్య గౌడ్ గారు, ఆలయ కమిటీ సభ్యులు, ఇక్కడికి విచ్చేసినటువంటి గౌడ కుటుంబ సభ్యులు, రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరికి శ్రీ కంఠమహేశ్వర స్వామి వారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఆమన్గల్ పట్టణంలో ఎంతో విశాలంగా ప్రఖ్యాతి చెందబోతున్నటువంటి ఇక్కడ ఉన్న లొకేషను ఇక్కడ మన చుట్టుపక్కల ప్రాంతంలో మన కళ్ళకొత్తునే లేదు, అంత చక్కగా చుట్టుముట్టు గుట్టలు, ఇక్కడ కింద విలేజ్, మన చెరువు చూడడానికి ఎంతో ఆనందంగా ఆహ్లాదకరంగా మన ఇక ఒక ప్రఖ్యాతి ప్రతిష్టగా ఇక్కడ ఉన్న గౌడ సోదరులు దీని ఒక పెద్ద టూరిజంగా అభివృద్ధి చెందుతుందని మా ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు ఇలా దీనికి అందరూ సహకరించారు. ముందు ముందు దీని పెద్ద ఎత్తుకు ఇది ఆమన్గల్లో రాబోయే కల్వకుర్తి మన కాన్సెన్స్ అవుతుంది కాబట్టి దీని పెద్ద ఎత్తున ఇంకా ఒక టూరిజం హబ్గా తీర్చిదిద్దాలని ఇక్కడ నాకు ఈ అవకాశం ఇచ్చిన గౌడ సోదరులు ఇక్కడ విగ్రహ ప్రతిష్టకు నా వంతుగా ఇక్కడ ఉన్న ఒక చరిత్రల ఇది ఒక చరిత్ర, దీనికి నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నా వంతు సాయంగా నా వల్లకు నేను ఇంకేదైనా చేయాలని నా వంతు ఇప్పటి కాదు ఎప్పటికైనా నా వంతు సహాయం ఉంటుందని నేను తెలియజేస్తూ thanks అన్న రవణ, ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులకు అందరూ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.